ఇది అన్నవరం స్వామి టెంపుల్ వీడియో. టెంపుల్ దగ్గర పార్కింగ్ నుంచి అండ్ గుడి ఎంట్రన్స్ వరకు తీసాను అనమాట. లోపల చుట్టుపక్కల కూడా అది పైకి ఇంకా ఫోన్ అలౌ లేదు కాబట్టి ఇంకా మనం లోపల తీయలేకపోయాము. ఇది వచ్చేసి పార్కింగ్ అనమాట. మన కింద నుంచి కొండపైకి వెళ్ళాక స్టార్టింగ్లో పార్కింగ్ ప్లేసెస్, ఈ బైక్స్ వెనకాతల కార్స్ ఉన్నాయి కదా, అక్కడ మేము కార్ పార్క్ చేసాము. ముందుకు వస్తే బైక్స్ పెట్టుకోవచ్చు. ఇది టెంపుల్ మెయిన్ గోపురం దగ్గరకు అనమాట. ఇలా వెళ్ళి లెఫ్ట్ తీసుకుని రైట్ తీసుకుంటే గోపురం దగ్గరికి వెళ్తాము. కొండ కింద నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి ఎక్కువ డిస్టెన్స్ ఏం లేదు, జస్ట్ ఒక టెన్ మినిట్స్ పడుతుంది. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. లెఫ్ట్ లో చెప్పులు పెట్టుకోవడానికి ఉంటుంది. రైట్ లోనేమో ఇప్పుడు మా వారు వెళ్తారు చూడండి. ఇటు సైడ్ ఏమో టికెట్ కౌంటర్ అనమాట. మనం వ్రతం చేయించుకోవాలనుకుంటున్నాం కదా, ఆ వ్రతానికి సంబంధించిన టికెట్స్, లోపల పూజకు సంబంధించిన టికెట్స్ అని ఇక్కడే తీసుకోవాలి. వ్రతం చేయించుకోవడానికి టికెట్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు అవైలబుల్లో ఉంది. స్వామివారు వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లో ఉంటారు. కింద గ్రౌండ్ ఫ్లోర్ లో ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ వాళ్ళకి వ్రతం చేస్తారు. ఫస్ట్ ఫ్లోర్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వాళ్ళకి వ్రతం చేస్తారు. వ్రతం అయిపోయిన తర్వాత సెకండ్ ఫ్లోర్కి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు మా బాబు నడుస్తున్నది టెంపుల్ ప్రాంగణం అనమాట. మనం గోపురం నుంచి లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ తీసుకుంటే టెంపుల్కి ప్రదక్షిణాలు చేస్తాం కదా, ఆ ప్లేస్ ఇదంతా వచ్చేసి. స్ట్రైట్గా ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది చూసారా, అక్కడ లెఫ్ట్లో గోశాల ఉంటుంది. ఆ చెట్టు కింద ఆ గోశాలను చూస్తూ పది నిమిషాలు అలా కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా గోశాల ఆపోజిట్లో లెఫ్ట్లో పెద్ద రావి చెట్టు ఉంటుందన్నమాట. అక్కడ నాగదేవత స్వరూపం ఉంటారు ఆ రావి చెట్టు కింద. అక్కడ దీపాలు అవన్నీ వెలిగిస్తూ ఉంటారు. ఇంకా ఇదేమో గర్భగుడికి ఆపోజిట్లో ఉన్న గోపురం అనమాట. దాని ఎదురుగుండంగా స్టెప్స్, ఆ స్టెప్స్కి ఇంకొక ఎదురుగుండంగా స్టెప్స్ ఉన్నాయి చూసారా. ఇవి కొండ దిగి కిందకి వెళ్ళడానికి స్టెప్స్ దిగి కిందకి వస్తూ ఉండగా మనకి ఇలా రైట్ లెఫ్ట్ షాప్స్ కనిపిస్తాయి అనమాట. రైట్ సైడ్ షాప్స్ ఉన్నాయి కదా, ఆపోజిట్లోనే ప్రసాదం కౌంటర్స్ ఉంటాయి. ఈ షాప్స్ దాటి ముందుకు వెళ్ళి రైట్ తిరగంగానే కొంచెం దూరం వెళ్ళంగానే అన్నదాన క్షేత్రం ఉంటుందన్నమాట. మేమైతే ఆ రోజు మధ్యాహ్నం వరకు ఉన్నాం కాబట్టి భోజనం చేసాం. మరి నైట్ పెడతారో లేదో తెలియదు నాకు. ఇంకా వ్రతం వచ్చేసి వన్ అండ్ హాఫ్ నుంచి టూ అవర్స్ పడుతుంది. వాటికి సంబంధించిన సామాగ్రి అన్ని పూజారి గారు తీసుకొస్తారు. మనం అరటిపళ్ళు కొబ్బరికాయలు తీసుకుని వెళ్తే సరిపోతుంది. తమలపాకుల్లో కాయిన్స్ పెడతాం కదా, వన్ రూపీ కాయిన్, అవి మనమే తీసుకుని వెళ్ళాలి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందా అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోమాకండి. సర్వే జనా సుఖినో భవతు. ఓం నమః శివాయ.